స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో స్తుతి ఆరాధన లైవ్ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. HOPE FOR LIFE ministries పక్షంగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనేక దినముల పర్యాయము మరి యొక్క దినము దేవుడు మనకు అనుగ్రహించి ప్రభు సన్నిధిలో ఆనందించి స్తుతిగానములు పాడుటకు కృప చూపిన దేవాది దేవునికి నిండు వందనములు చెల్లిస్తూ ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాను. దయతో ప్రార్థనతో ఈ కూడికను ప్రారంభించుకుందాం. స్తోత్రములు నాయన, స్తోత్రం, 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 స్తోత్రములు నాయన. మహాగణుడా, పరిశుద్ధుడవైన దేవా, నీకు వందనము, స్తోత్రములు తండ్రి. ఆశ్చర్యకరుడవు, అద్భుతకరుడవు, బలవంతుడవైన దేవుడవు నాయన, సత్యస్వరూపినాథ, నీకు వందనములు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయము మమ్మల్ని ప్రేమించి మీ సన్నిధికి మమ్మల్ని ఆకర్షించినందుకు కోట్లాది వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభా. ఈ యొక్క రాత్రికాల సమయము మాతో పాటు కలిసి దూర ప్రాంతం నుండి ఏకీభవించే మా ప్రియులను ప్రభా మీ చేతులకు అప్పగిస్తున్నాం. నన్ను నా కుటుంబంలో మీ చేతులకు అప్పగించుకుంటూ ఉంటుండగా ఆత్మదేవాని ఆత్మాధీనంలో మిమ్మల్ని తీసుకోనండి ప్రభా. ఆత్మపూర్ణులుగా సిద్ధపరుస్తూ మా నోటి మాట, మా హృదయ ధ్యానము ప్రభా మీ దృష్టికి అంగీకారంగా మలుస్తూ ఆత్మదేవ నీ ఆధీనంలో ముందుకు నడిపించండి. ఈ యొక్క ప్రాముఖ్యమైన సమయము పాటలు పాడబోతూ ఉంటుండగా అయా మా కంఠ స్వరమును మీరు తాకండి ప్రభా. అయా గంభీరమైన స్వరముతో గాన ప్రతిగానములు చేసే కృపను దయచేయండి ప్రభా. మీ తోడుగా ఉంటే కానీ ప్రభా మీ సన్నిధిలో మేము ఆనందించలేం కాబట్టి పరిశుద్ధాత్మ దేవా మీ సన్నిధిలో అయా మమ్మల్ని బలపరచండి, నడిపించండి, స్థిరపరచండి ప్రభా. వాక్య ధ్యానంలో మీరుంటూ శ్రేష్టమైన మాట ద్వారా ప్రభా మీరే మమ్మల్ని బలపరిచి నడిపించమని విజ్ఞాపనలు మీ సన్నిధికి చేరవేస్తూ ఉంటుండగా పరిశుద్ధాత్మ దేవ ప్రతిఫలమును దయచేసి మీరే మహిమను పొందుకొనమని ఆది నుండి అంతము వరకు ప్రభా నాయనా ఈ యొక్క స్తుతి ఆరాధన కూడికలో మీరు మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ముందు పెట్టిన శ్రేష్టమైన మాటగా యోబు గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము చదువుకుందాం. యోబు గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము. ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? హల్లెలూయా. ఈ శ్రేష్టమైన మాట ద్వారా త్రియేక దేవుడు మనతో మాట్లాడి మనల్ని బలపరచునుగాక.
Amen, amen, amen. స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయము దేవాది దేవుడు శ్రేష్టమైన మాటతో మనల్ని దర్శిస్తూ ఉంటుండగా మనల్ని మనం ప్రభునకు సమర్పించుకుందాం. ఇక్కడ చూసినట్లయితే ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా? దేవుని ప్రభావము ఏం చేస్తూ ఉంటదంటండి? భయపెడుతూ ఉంటుందంట మనల్ని. దేవుని ప్రభావము ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏమి కలుగుతుందంట అనంటే భయము కలుగుతుంది అని ఇక్కడ యోబు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కదండి. ఇక్కడ చూసినట్లయితే ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా? ఎప్పుడైతే ఆయన ప్రభావము, ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటుందో, ఆయన ప్రభావము మనల్ని తాకుతూ ఉంటుందో, అప్పుడు ఏమి కలుగుతుందంట? భయము కలుగుతూ ఉంటుంది. ఆయన భయము మన మీదికి వస్తూ ఉంటుందని ఇక్కడ లేఖనము సెలవిస్తూ ఉంటుంది కదండి. ఇక్కడ మనకు యోబు గ్రంథంలో చూసినట్లయితే ఈ సన్నివేశాలు, ఈ మాటలన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రభావము ఏమి కలగజేస్తుంది అంటే భయమును పుట్టిస్తూ ఉంటుంది కదండి. ఆయన సన్నిధి భయమును పుట్టిస్తూ ఉంటుంది. ఆయన భయము మన మీదకి వస్తూ ఉంటుంది. దీనికి నిదర్శనంగా మనము చూసినట్లయితే లేఖన భాగంలోనికి మనం వెళ్ళగలిగితే లూకా సువార్తలో స్పష్టమైన మాట మనకి కనబడుతూ ఉంటుంది. ఆయన ప్రభావము భయమును పుట్టించదా అన్నదానికి లేఖన భాగము మనం గనక చూసినట్లయితే లూకా సువార్త 8వ అధ్యాయములో గనక మనం చూస్తే మనందరికీ తెలిసిన సన్నివేశము 43వ వచనం నుండి 47 వరకు గల దేవుని వాక్యము మనందరికీ తెలుసండి. ఈ యొక్క పాఠ్య భాగం అందరికీ తెలుసు. ఆయన ప్రభావము భయమును పుట్టిస్తుంది. ఆయన ప్రభావము వణుకును తీసుకొని వస్తుంది. ఆయన ప్రభావము ఆయన సన్నిధిలో సాగిలపడేట్టుగా చేస్తూ ఉంటుందని ఈ లేఖన భాగం ద్వారా మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఒక స్త్రీ గురించి మనందరికీ తెలుసు. లూకా సువార్త 8వ అధ్యాయంలో 43వ వచనం నుండి కనుక మనం చూసినట్లయితే 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగిన స్త్రీ గురించి మనందరికీ తెలుసండి కదా. అక్కడ స్త్రీ స్వస్థత నొందుటకై ఏం చేసిందండి? ఆమె యేసు యొక్క వస్త్రపు చెంగును ముట్టినట్లుగా మనకి అందరికీ తెలుసు ఈ పాఠ్య భాగంలో. ఆమె తనకు కలిగిన బలహీనతను బట్టి, తను అనుభవిస్తున్న సమస్యను బట్టి ప్రభువు నొద్దకు వచ్చి ఆమె ఏం చేసిందండి? వస్త్రపు చెంగును ముట్టినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే వస్త్రపు చెంగును తాకగానే ప్రభు అక్కడ వారిని అడుగుతూ ఉంటున్నాడు, ఎవరో నన్ను ముట్టారు, ఎవరో నన్ను తాకారు అని అన్నప్పుడు, ఇంతమందిలో ఎవరిని నేను గుర్తుపడతాము అని అన్నప్పుడు ప్రభు అంటూ ఉంటారు, ప్రభావము నాలో నుండి వెడలిపోయింది కదండి. ఇక్కడ ఒక మాట మనం చూద్దాము. యేసు ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను. తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి.
కదండి. వణుకుచూ వచ్చి ఆయన ఎదుట ఏం చేసిందంట? సాగిల్ల పడింది. ప్రభావము ఏమి తీసుకొని వచ్చింది? భయమును పుట్టిస్తూ ఉంటుంది కదా. ఆయన భయము ఆమె మీదికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే ప్రభు యొక్క ప్రభావము ఆయనలో నుండి వెడిలిపోయిందో అక్కడ ఆ స్త్రీ యొద్దకు వెళ్ళినప్పుడు ఆ స్త్రీకి ఏం కలిగిందండి? భయము, వణుకు కదా. ప్రభు గుర్తించాడు. ఆ భయము వణుకు పుట్టి ప్రభు సన్నిధిలో సాగిల పడేట్టుగా చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ పాఠ్య భాగం కనుక చూస్తే ఆయన ప్రభావము ఎక్కడికైతే వెళ్తూ ఉంటుందో అక్కడ భయము కలుగుతూ ఉంటుంది, భయము కలుగుతూ ఉంటుంది, వణుకు కలుగుతూ ఉంటుంది, సాగిలపడే ఆ యొక్క విధేయతను తీసుకొని వస్తూ ఉంటుంది. కాబట్టి దేవాది దేవుని సన్నిధిలో దేవుని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రక్షణ భయముతో వణుకుతో కొనసాగించాలి. ఆయన ప్రభావము ఎక్కడైతే ఉంటుందో అక్కడ భయము వణుకు కలుగుతూ ఉంటుంది. అది దానితోనే కొనసాగించాలి, సాగిలపడి నమస్కారము చేయాలని దేవుని లేఖనం సెలవిస్తుంది. అక్కడ ఎప్పుడైతే ప్రభావము ఆమెలోనికి వెడిలిందో అక్కడ ఏం జరిగిందండి? భయము పుట్టింది, వణుకుతో ఆమె దేవుని సన్నిధిలో సమర్పించుకొని ఇక్కడ ఏం చేసిందండి? తాను ఎందు నిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఎలాగో స్వస్థపడినో ఆ సంగతి ప్రజల యొద్దకు తెలియజేసింది, అందరికీ తెలియజేసింది. ఆయన ప్రభావము ఉన్న చోట భయము ఉంటుంది, వణుకు పుడుతూ ఉంటుంది, సాగిల పడేట్టుగా చేస్తూ ఉంటుంది, సాక్షిగా నిలుపుతూ ఉంటుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవాది దేవుని సన్నిధిలో ఆ ప్రభావము మనము పొందుకున్నప్పుడు కూడా దేవుని సన్నిధిలో సాగిలపడి నమస్కారం చేస్తూ మనల్ని మనము సమర్పించుకొని ప్రభు సన్నిధిలో సాక్షులుగా నిలబడాలి. అట్టి కృప త్రియేక దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రభు యొక్క ప్రభావము భయము పుట్టించేదిగా ఉంటుంది కాబట్టి మనము ఆ భయముతోనే దేవుడు మనకు అనుగ్రహించిన ఈ రక్షణను అంతము వరకు కొనసాగించాలని దేవాది దేవుడు ఈ దినము మనతో మాట్లాడి ఉండగా మనందరం కూడా ప్రభువునకు సమర్పించుకుందాం. మనము ప్రార్థన చేసుకుందాం.